రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో వైసీపీ ప్రభుత్వంలో తప్పు చేసిన వారిపై చర్యలు తప్పవని, వారి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయని ప్రస్తుత రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు విస్తృతంగా ప్రచారం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన సాగిస్తూ వైసీపీ నేతలపై దాడులు చేస్తున్నారని ఆ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. దీనిపై మంత్రి లోకేష్ బాబు క్లారిటీ ఇచ్చారు. చట్టాలను ఉల్లంఘించిన వారిపై చర్యలు తప్పవని మీడియా ద్వారా మరోసారి క్లారిటీ ఇచ్చారు.
అగ్రిగోల్డ్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు, డబ్బులు సంపాదించాడు. అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం? రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం, ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే అడ్డగోలుగా ప్రజల భూమి దోచేసినా మేమేం పట్టించుకోకూడదా? మేము ఆనాడు హామీ ఇచ్చా, ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి. ప్రజలకి నేను హామీ ఇచ్చా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి. ఎర్ర బుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి. అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. దాని ఒక్క వల్లే కాదు, అందరం కలిసికట్టుగా పోరాడడం, దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు. నేను ఊరూరు చూపించా రెడ్ బుక్, నేను ప్రతి పబ్లిక్ మీటింగ్లో చూపించా. ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం. సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. సో ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టొద్దని క్లియర్గా చెప్తున్నారు, అదే అమలు చేస్తాం.